ముఖ్యమంత్రి నీవు గల్లీ నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకుంటావు నిజమే మాకు రాదా భాష వాడంత గొట్టంగాడు కేసీఆర్ కాలి గోడి సరిపోడు అనొచ్చు మేము కూడా మేము అనడం లేదు నువ్వు రెండవ నువ్వు కొద్దివరు కూడా అనొచ్చు మేము అనడం లేదు మాకు విజ్ఞత ఉంది నీకు కేవలం అది ఒక్క భాష వచ్చు కావచ్చు మాకు అన్ని భాషలు వచ్చు అన్ని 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 పద్ధతుల్లో మాట్లాడవచ్చు విఘ్నతతో మాట్లాడవచ్చు ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకున్నావు అది కూడా మాట్లాడవచ్చు ఎందుకు వస్తుంది రెండలు మాట్లాడే భాష అది ఇతరులు చావు కొడుకోవడం అనేది రెండగాలు చేసే పని కొట్టాడేటోడు చేసే పని కాదు ఒకటి దంతుంటే ఇంకోడు కిందపడి బొడెట్ కూడా మాట్లాడే మాటలేదు చామనార్థాలు పెట్టే మాటలు ఇప్పుడు నీ పేరు అడుగు కేసీఆర్ నీది కంపునోరని తెలుసు నీది మురికాలు కంటే అద్వానమైన నోరని సంగతి కూడా తెలుసు నువ్వు కేసీఆర్ స్థాయి కాదు ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకున్నావు ఏదో తంతే ప్రభుత్వ సామెతతోని అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి ఆ పదవిలో పడి ఉండొచ్చు నువ్వు కానీ నీది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదార్ దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది ఎవడన్నా ఎన్క్వైరీ కొత్త సర్పంచ్ చెప్తే కదా నువ్వు డెడికేటెడ్గా పనిచేయండి అందరు కలుపుకొని పనిచేయండి ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి మీ విజయం సాధించండి అని చెప్పొస్తారు మీ చెత్తవాడుతుని వచ్చిన వాళ్ళ బ్రేన్ చెడగొట్టి ఏం సమాచారం తీసుకపోయారు వాళ్ళు ఏమో నీకు కలిసి మెసేజ్ ఇట్ల బూత్లో మాట్లాడాలి కావచ్చు మేమని మోసుకుతాను ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సో ఉండాలి కదా ఒకటి మాత్రం వాస్తవం రేవంత్ కేసీఆర్ నేదో ఈ రాయి కట్టుకుని సావు ఆ రాయి కట్టుకుని నిలబడి పడసావు అని మాట్లాడుతున్నావు కదా ఒకటి వాస్తవం నేను చెప్తున్నా సాధారణ ఎన్నికలు వచ్చిన మనుక్షణమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్ మీద కనపడ్డా తప్పకుండా బండరాలు నీకు గట్టి హుసేన్ సాగర్ లోనూ మూసిలోను పడేస్తారు ఆ పరిస్థితి వస్తుంది నీ పార్టీకి నీకు నీ కాంగ్రెస్ పార్టీకి నీకు ప్రజలే బండరాలు గట్టి మున్సిపాలిటీ చెత్తను వారేసినట్టు తీసుకుపోయి మూసి నదిలో బిస్తారు గుర్తుపెట్టుకో